Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో కాసిన కాకరకాయలను చూపిస్తానండి. ఇది టెర్రస్ పైన కాదు, కిందనే బాల్కనీలో సైడ్ని వేసాం అనమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, తోరణాల్లా ఉన్నాయన్నమాట. పెద్ద సైజు కూడా దిగాయండి కాయలు. ఇవైతే నేను థర్డ్ టైం అనమాట. ఫస్ట్ టైము సెకండ్ టైము ఒక మూడు మూడు కాయలు పెద్ద సైజువి కోసేసానండి. ఆ తర్వాత వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. ఒక నెల రోజుల వరకు ఇంత సైజులోనే వస్తాయండి. ఆ తర్వాత సైజు తగ్గిపోతూ ఉంటాయి. అలా తగ్గకుండా ఉండాలంటే కొంచెం మనం కంపోస్ట్ అది వేస్తూ ఉంటే వీటికి బలానికి మంచిగా వస్తాయి. కాకపోతే ఒకటే ప్రాబ్లం అండి, ఆకుల నిండా చీడ అనేది పట్టేస్తుంది అనమాట. ఒక్క ఆకుకు చేరింది అంటే అది అలా అన్ని ఆకులకి స్ప్రెడ్ అయిపోతుంది. నాకు అవి ఈ పాదులకి ఇలా పైన ఉండడం వల్ల వీటికి ఏమి పెస్టిసైడ్స్ వేయడానికి అవ్వట్లేదు. ఇంకా అలా స్ప్రెడ్ అయిపోతూ వచ్చేస్తుంటే తీసేస్తున్నాను. మళ్ళీ యాజ్ యూజువల్గా కంపోస్ట్లో విత్తనాలు పడుతూ ఉంటాయి, ఈ కాకర విత్తనాలు. అవి మళ్ళీ అలా మొక్కలు వస్తుంటే అలా పెడుతూ ఉంటాను. ప్రత్యేకించి కాకర పాదంటూ పెట్టండి, ఇవి కంపోస్ట్లో అలా వస్తూ ఉంటాయి. వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెడితే చక్కగా కాస్తాయి. అందరికీ పంచి పెడుతూ ఉంటాను చుట్టుపక్కల. అవ్వడం అంటే అది ఆ పెస్ట్ అన్నది పట్టేస్తుంది అనమాట. ఆకుల నిండా చేరిపోయి, ఈ చిన్న మొక్క అయితే మనం పెస్టిసైడ్స్ అవన్నీ కొట్టచ్చు, ఈ ఆకులు కదా కొంచెం కష్టం అయిపోతుంది నాకు ఆ తీగల వల్ల. చూడండి, ప్రహరీ బయట తమలపాకు తీగ అనమాట. బయటికి చూడండి ఇలా కనబడుతున్నాయో తోరణాల్లా. కింద నెట్ ఉంది చూడండి, నెట్ కట్టేసాం అనమాట. ఆ నెట్కి అలా పాకేస్తూ అల్లేస్తూ ఉంటుంది అది. ఇక్కడ క్రిందన అయితే ఇదంతా చంద్రకాంత పూలు అనమాట. ఈవినింగ్ అయ్యేసరికి మంచిగా పూస్తాయి, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. గ్రీన్ మీద ఎల్లో, పింక్, వైట్ మంచిగా చంద్రకాంత పూలు పూస్తూ ఉంటాయి. కింద ఇంకా గేదెలు అవి తినలేని మొక్కలే వేస్తుంటామండి. మా గేదెలు అవి తినేస్తే ఉంచమన్నమాట. మందార మొక్కలు ఇటువంటి ఏమీ ఉంచవు బయట, అన్ని పైన టెర్రస్ పైన వేసుకోవాల్సిందే. చూడండి, ఇప్పుడు నేను కాయలు కోస్తున్నాను. చూసి అసలు కోయాలనిపించదు నాకు. నాలాంటి పిచ్చోళ్ళు కూడా ఉంటారేమో అంటే తెగ మురిసిపోతూ ఉంటాను అనమాట. ఈ చిన్న కాయ ఏది కాసినా సరే వీటిని చూసుకుంటూ తెగ మురిసిపోతూ ఉంటాను. నాలా ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. సో కాకరకాయ కూడా కాకరకాయే కదా అని తీసి పడేయకుండా తినాలండి, చాలా మంచిది, చాలా బాగుంటుంది కూడా. చేదు కూడా ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. పులుసు ఎంత బాగుంటుంది, మీకు కూడా చాలామందికి ఇష్టమయ్యే ఉంటుంది. కాకరకాయ ఫేవరెట్స్ కూడా ఉన్నారండి. కాకరకాయ పులుసు, ఫ్రై చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఆ చేదు కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. అంతేకాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీక్లీ ట్వైస్ అన్నా తీసుకోవాలట కాకరకాయ, ఎందుకంటే కడుపులో ఉన్న నులి పురుగులు అవి పోతాయంట. కడుపుకి మంచిది, సో పొట్టకి మంచిదనమాట.
కాకరకాయ తీసుకోవడం చాలా మంచిది. ఇక చూడండి ఇక్కడ వేసాను అనమాట. ఈ కంపోస్ట్ అది అన్నీ పెడుతూ ఉంటాను, కంపోస్ట్లు అన్నీ వేస్తూ ఉంటాను. దానివల్ల మంచి కాపు వస్తుంటుంది. చాలా కాకరకాయలు నేను చుట్టుపక్కల పంచి పెడుతూ ఉంటానండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో వీడియో అనేది. అదే ఇంకొక విషయం ఏంటంటే ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇంకొక గార్డెన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. వీటిని అయితే నేను కాకరకాయ ఫ్రై అండ్ పులుసు చేశాను. ఆ వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తాను. Keep watching.